మనిషి జీవితంలో వచ్చే అతిపెద్ద సమస్య అప్పుల బాధ. ఇది దెయ్యం కాదు, కానీ నిద్రను దొంగలించే శత్రువు. ఇలాంటి సమయంలో శాంతిని కాపాడే ఒక శాస్త్రీయ పరిహారం ఏంటి అనేది తెలుసుకుందాం.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aruna's channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గోరింటాకు తైలాన్ని శుభ్రంగా తయారు చేసి శుక్రవారం రోజున స్నానం చేసిన తర్వాత పాదాలకు మర్దన చేసే చేయడం. సో మనకి పాదాలకు నార్మల్గా గోరు గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాము. అలా కాకుండా గోరింటాకు తైలం మనము ఆయిల్తో ఎలా తయారు చేసుకోవాలి అనేది ఫ్రెష్గా తయారు చేసి ఉంచుకొని ఆ ఆయిల్ని శుక్రవారం రోజున మనం స్నానం చేసిన తర్వాత పాదాలకి బాగా మర్దన చేసి తర్వాత మనకి అక్కడే కాకుండా మళ్ళీ మనం ఇక్కడ చెవు వెనకాల భాగంలో కూడా ఇక్కడ కూడా మర్దన చేసుకోవాలి. నార్మల్గా మనకి ఎక్కువ టెన్షన్స్ అయినా లేదా హెల్త్ ఇష్యూస్లో కూడా నార్మల్గా యోగాలో కూడా చాలామంది మసాజ్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంటారు. సో కదా, చెవు వెనకాల భాగంలో సో ఇక్కడ కూడా మసాజ్ అనేది చేయాలి. ఇది ఒక దీన్ని శాస్త్రంలో శాంతి తైలం అని కూడా పిలుస్తారు. సో ఒక రకంగా ఇది ఇంట్లో లక్ష్మీ చలనాన్ని తీసుకువస్తుంది. సో అంతటి ప్రాముఖ్యమైనది మనకి గోరింటాకు తైలం. సో ఇది మనకి వైద్యశాస్త్రం కాదు, కానీ మన పూర్వీకుల అనుభవాలకి అనుభవాలపై ఆధారపడి ఉన్న మార్గం అన్నమాట. అంతేకాదు, శరీరంలో ఉన్న కార్మిక్ బంధాలను శాంతింపచేస్తుంది. గురుగ్రహ శాంతికి, రుణబాధల విముక్తికి కారణమవుతుంది. సో చాలా బాగా ఉపయోగపడుతుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది పురాణ కాలం నుంచి కూడా మనకి ఇక్కడ శాస్త్రీయంగానూ చెప్పబడింది, ఆయుర్వేద శాస్త్రంలోనూ చెప్పబడింది. అలాగే మనకి పురాణ కాలం నుంచి చాలామంది, అందుకే మనకి ఇది ప్రతి ఊళ్ళల్లో కూడా ఆషాఢ మాసం వచ్చిందంటే ఇంకా మరింత ఎక్కువగా చేతులకి, ఫంక్షన్స్కి, అన్నింటికి కూడా శుభకార్యాల్లో ఎక్కువగా దీన్ని యూస్ చేస్తూ ఉంటారు. దీనివల్ల మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా ఉత్పత్తి అవుతుంది గోరింటాకులో. చేతులకి, కాళ్ళకి అంత ముఖ్యంగా ఎక్కువగా కాళ్ళ కాళ్ళకి కూడా గోరింటాకును పెట్టుకోవడంలో చాలా చాలా బెనిఫిట్స్ అనేది ఉంటుంది. ఆడు వాళ్ళ చేతుల్లో డబ్బు చలామణి కావాలంటే కూడా ఎక్కువగా వాళ్ళు గోరింటాకు అనేది పెట్టుకుంటూ ఉండాలనేది. ఇది మనం ఆకు రూపంలో అంటే రుబ్బి దాన్ని ఆ పేస్ట్ని పెట్టుకుంటూ ఉంటాము. సో అలా కాకుండా ఇది మనం ఆయిల్ రూపంలో చేసేది ఒక ఇది నాడీ వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది.
దీనికి ఏమైనా శాస్త్ర ప్రమాణాలు ఉన్నాయా అనే విషయానికి వచ్చినట్లయితే ఇది ఒక శాస్త్రం ఆధారంగా చేసుకుని చెప్పబడిన మాట. సో ఇది వైద్యం కాదు, వైద్యం కాదు అంటే మనకి ఇది నాడీ వ్యవస్థ కదా అని ఇది ఒక వైద్యానికి సంబంధించిందేమో అనేది కాదు. ఇది శాస్త్రపరంగా ఆయుర్వేదంలో చెప్పబడింది. ప్రామాణిక గ్రంథం ఏది అంటే చరక సంహిత. చరక సంహిత అనే గ్రంథంలో దీని గురించి వివరించబడింది. సో అంటే మనసుకి, ఆ మైండ్కి, ఆ శరీరానికి ఆ శాంతి అనేది కలిగినప్పుడు, ఆ ప్రశాంతత అనేది కలిగినప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్ అనేది చాలా పవర్ఫుల్గా యూజ్ చేస్తుంది. దాని ద్వారా డబ్బు ఎలా సంపాదించవచ్చు అనే ఒక తేలికపాటి నిర్ణయాలన్నీ కూడా బ్రెయిన్కి వస్తుందని గోరింటాకుతో తయారు చేసిన తైలాన్ని తలకు కూడా మర్దన అనేది చేస్తూ ఉంటారు. ఇది మనకి సైంటిఫిక్గా కూడా చాలా మంచిది. మనకి ఇప్పుడు హెన్నా అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా తలకి, అలా హెన్నా ప్రకారంగా కూడా మనం ఈ ఆయిల్ని నార్మల్గా చిన్న పిల్లలు కూడా చిన్న ఏజ్లోనే తెల్ల వెంట్రుకలు అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ఆయిల్ని యూస్ చేసినట్లయితే సో తొందరగా తెల్ల వెంట్రుకలు రాకుండా కూడా నివారించవచ్చు. సో ఇది మనకి బ్యూటీ పరంగానూ ఉపయోగపడుతుంది, అలాగే మనకి ఇది శాస్త్రీయంగా కూడా చెప్పబడింది. సో మనకి గోరింటాకు పెట్టుకున్నప్పుడు మనలో ఎంత పాజిటివ్నెస్ అనేది వస్తుందనేది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా పాదాలలో మనము మర్దనా చేయడంలోని ఆ రహస్యం ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే ఓవరాల్గా చూసినట్లయితే ఇది ఒక తంత్ర మార్గం అనేది కూడా తంత్రశాస్త్రంలో చెప్పబడింది, ఆయుర్వేదంలోనూ చెప్పబడింది, తంత్రశాస్త్రంలోనూ చెప్పబడింది. అది ఏ విధంగా శాస్త్రీయంగా పాదాల దగ్గర రేణుకా నాడి అనేది ఉంటుంది. సో ఇది సూక్ష్మంగా ఉండేది, అంటే మనకి కనిపించేది కాదు. ఇప్పుడు నార్మల్గా మనకి ఈ ప్లేస్లో ప్రెస్ చేసినట్లయితే శుక్రుడు యాక్టివేట్ అవుతారు అని చెప్తారు కదా. సో కానీ మనకి ఇక్కడ శుక్రుడు కనిపిస్తాడా? కనిపించడు కదా. అలాగే పాదాల్లో మన అది ఎక్కడ ఉంటుంది అనే విషయానికి వచ్చినట్లయితే మనకి పాదాలు ఉంటాయి కదా, పాదాల్లో బొటన వేల క్రింద భాగంలో రేణుకా నాడి అనేది ఉంటుంది. అక్కడ మనము క్లాక్ వైజ్లో ఈ ఆయిల్ని పూసి కాలంతా కూడా పాదమంతా కూడా పూసి క్లాక్ వైజ్లో మనం మర్దనా చేసినట్లయితే ఆ మర్దనా చేసి ఇది ఒక ఆధ్యాత్మిక పరమైనది, శాస్త్రీయ పరమైనది కూడా. సో ఇక అక్కడ మర్దనా చేస్తూ ఓం రేణుకాయై నమః, ఓం రేణుకాయై నమః అంటూ మర్దనా చేసినట్లయితే రేణుకా నాడి అనేది యాక్టివేట్ అవుతుంది అనేది ఇక్కడ మనకి తంత్రశాస్త్రంలో చెప్పబడింది. కాళ్ళు పెయిన్స్ వచ్చినప్పుడు నైట్లో రాసేసుకొని నిద్రపోయే టైప్ కాదు ఇది, ఇది ఒక ఆధ్యాత్మికమైనది కాబట్టి మనం అందులోనూ శుక్రవారం స్పెషల్గా శుక్రవారం పంచమి కానీ, శుక్రవారం పుష్యమి నక్షత్రం కానీ, లేదా ఈ మూడు కలిసి వచ్చినట్లయితే దీనికి అద్భుతమైన టైమింగ్ ఈ పరిహారానికి చేసుకునేదగ్గది. అందుకే ఇది దీని గురించి మనకు ఆల్రెడీ శుక్రవారానికి సంబంధించి గోల్డ్ పరిహారం చెప్పాను కాబట్టి సో ఈరోజు నేను తెచ్చుకున్నాను. సో మీకు అందరికీ ఎప్పుడు తెచ్చుకోవాలంటే మనకి ఇప్పుడు పంచమి వచ్చి స్కంద పంచమి వస్తుంది కదా సోమవారం రోజున, ఆ రోజు కూడా పంచమి గడియల్లో మీరు గోరింటాకు చెట్టు తెచ్చుకోవచ్చు. మీరు ఆల్రెడీ మీకు ఉన్నట్లయితే ఆయిల్ని మీరే ప్రిపేర్ చేసుకుని ఆ గో మీరు ఆ పరిహారాన్ని ఆ రోజును కూడా పాటించవచ్చు స్కంద పంచమి రోజున మనకి. ఎందుకంటే స్కంద పంచమి అనేది విశేషంగా అప్పులు తీరడానికి కూడా పరిహారాలు అనేది చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనము అప్పులు తీరడానికి ఇక్కడ ఇంకేం పరిహారం చేయాలి అంటే కాలు భాగంలో అలా మసాజ్ చేసుకుని ఎప్పుడు శుక్రవారం రోజున లేదా మనకి ఇలా పంచమి గడియల్లో కానీ లేదంటే పుష్యమి నక్షత్ర గడియల్లో కానీ మనం స్నానాన్ని ఆచరించిన తర్వాత తర్వాత కాళ్ళకు పాదాలకి మర్దన చేసిన తర్వాత రేణుకా నాడి యాక్టివేట్ అయిన తర్వాత తర్వాత మనం వెంటనే పూజా మందిరంలోకి వెళ్ళి సో దానితో పాటు ఇక్కడ కూడా మనం మర్దన చేసుకోవచ్చు. కుడివైపు సో తల భాగంలో కుడి చెవి వెనకాల వైపు కూడా మనం మర్దన అనేది చేసుకోవాలి ఆ ఆయిల్తో. సో చేసుకుని ఆ వెంటనే పూజా మందిరంలోకి వెళ్ళి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి అక్కడ మనకి రుణ విమోచక స్తోత్రాలు అనేది సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించింది కానీ ఇంకా వేరేవి కూడా మనకి రుణ విమోచక స్తోత్రాలు అనేది ఉన్నాయి కదా. సో అవి కావాలనుకున్నట్లయితే మీకు డిస్క్రిప్షన్లో ఫుల్ మాకు మీకు ఆ పీడిఎఫ్ అనేది పంపిస్తాను. సో ఎవరెవరు అంటే బాగా ప్రిపేర్ అయ్యి మనకి దాన్ని ఎలా చదవాలి అనేది కూడా బోలెడన్ని ఛానల్స్లో చెప్తూ ఉంటారు వస్తూ ఉంటుంది. ఆడవాళ్ళు మాత్రమే రాసుకోవాలనేది ఏం లేదు, ఎవరైనా కూడా రాసుకోవచ్చు. అందరికీ లక్ష్మీ అనుగ్రహం కావాలి కాబట్టి సో అలా రాసుకొని అక్కడ దీపాన్ని వెలిగించి లక్ష్మీ మంత్రం కానీ రుణ విమోచక స్తోత్రం కానీ చదువుకున్నట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలు అనేది మన ఇంట్లో కలుగుతుంది. ఇంకా మనకి లక్ష్మీదేవికి సంబంధించింది ఏది అంటే మీకు ఇప్పుడు నగలకు సంబంధించి చెప్పాను కదా, గాజుల్ని తలపైన ఉంచుకొని చెయ్యండి మంత్రం అని. ఓ శ్రీ హ్రీం శ్రీ మహాలక్ష్మై నమః, ఓం శ్రీ హ్రీం శ్రీ మహాలక్ష్మై నమః అనే మంత్రాన్ని మనం పదకొండు సార్లు ప్రతిరోజు అలవాటుగా కూడా మీరు దీపారాధన చేసే టైంలో అంతా నార్మల్ చేసి ఆ దీపాన్ని చూస్తూ ఈ మంత్రాన్ని జపం చేసినట్లయితే కూడా మనలో ఇది ఒక శుభశక్తిని ఆకర్షిస్తుందన్నమాట. అంత పవర్ఫుల్ ఉంటుంది ఆ మంత్రానికి, ఈ తంత్రానికి. తంత్రము, మంత్రము, ఆయుర్వేదము మూడు కలిసిన ఫలితం అనేది వస్తుంది. సో ఇది మనకి అసలైన రహస్యం. సో గోరింటాకు ఏంది, గోరింటాకుతో తైలం ఏంది, అది పాదాల్లో పూయడం ఏంది, పాదాల్లో రేణుకా నాడి ఉండడం ఏంటి, ఇది ఒక తంత్రశాస్త్రంలో చెప్పబడిన తంత్ర మార్గం. ఇప్పుడు మనకి గాజులు కూడా తలపైన ఉంచుకొని ప్రార్థన చేయమని చెప్పాం కదా, ఇది కూడా ఒక తంత్రశాస్త్రానికి చెప్పిన తంత్ర మార్గమే. సో ఇది కూడా అలాంటిదే. ఎక్కువగా అప్పుల బాధలు ఉన్న వాళ్ళు, ఎక్కువగా సంపాదన లేకుండా బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇది ఒక మనకి ఒక ఆశాజనకంగా ఎన్నో రకాల పరిహారాలు ఎన్నో రకాలు ట్రై చేశాము. సో ఇది ఇప్పుడు ఆషాఢ మాసంలో గోరింటాకు మరింత ప్రత్యేకం కాబట్టి గోరింటాకుతోనే అమ్మవారికి అర్చన కూడా శుక్రవారాల్లో చేస్తూ ఉంటాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆడవాళ్ళు ఇంట్లో తులసి మొక్క ఎంత ప్రధానమో గోరింటాకు చెట్టు కూడా అంతే ప్రధానం. సో ఇది మనకి లక్ష్మీ కటాక్షాన్ని తీసుకొస్తుంది. ఇంకా మీకు ఆడవాళ్ళకి డబ్బు చలామణి కావాలంటే కూడా మన చేతుల్లో కానీ కాళ్ళలో సిరిపాదాలు అని ఈ వీడియో కూడా శుక్రవారం పుష్యమి నక్షత్రంలో ఈ వీడియోని తీస్తున్నాను. సో అందరి జీవితాల్లోనూ శుభమయం కావాలి, అందరికీ కూడా శుభం చేకూరాలని కోరుకుంటున్నాను. ఈ పరిహారం మీ అందరి జీవితాల్లోనూ ఒక మంచి వెలుగును తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగపడినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.